విమానంలో పోలేని చాలా మందికి వందే భారత్ రైలు ప్రయాణమే పెద్ద విమానం ప్రయాణం. ఎందుకంటే ఆ రైళ్ళుండే సవలతులు అట్లుంటాయి. అందుకే చాలా మంది ఒక్కసారన్నా గా రైలు ఎక్కాలి అని ఆరాటపడుతుంటారు. అయితే మొన్నటి దాకా గా వందే భారత్ రైళ్ళన్నీ కూసోని పోయేటియే ఉండే గాని ఇప్పుడు పండుకొని పోయే రైలు కూడా చాలైంది. మరి ఎక్కడ ఏం కథ అనేది అట్లా పోయి అరుచుకొని వద్దాం పార్రి. దేశంలో పండుకొని పోయే తొలి వందే భారత్ రైలు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో చాలైంది. ప్రధాని మోడీ సారు చేతుల మీదంగా చాలైన ఈ స్లీపర్ బండి హౌరా కెంచి గౌహతి దాకా నడుస్తది. దేశంలో ఇంకెక్కడా లేని తరీకల అన్ని తీర్ల సౌలతులతో వచ్చిన ఈ స్పెషల్ బండిని పశ్చిమ బెంగాల్ రాష్ట్రం మాల్దా రైల్వే స్టేషన్ కాడ నుంచి చాలు చేసిండు మోడీ సారు. బెడ్లు గిడ్లు లైటింగు శుభ్రత అంతా తోపు తురుము. పదహారు బోగీలుండే ఈ రైళ్ల ఎనిమిది వందల ఇరవై మూడు మంది ప్రయాణికులు పండుకొని ప్రయాణం చేయగలరు. ఇక బండి నూట ఎనిమిది కిలోమీటర్ల స్పీడుతోని ఉరుకుడు ఉరుకుతది. ముంగటేమన్నా బర్లు దున్నపోతులు పందులు అసొంటివి వచ్చినా కూడా ఏం కాకుండా కవచ్ ఫీచర్ ఉంది. అంటే ఏమన్నా ఎటమటం ఉంటే బండి దానంతలా అదే కంట్రోల్లో ఉంటదన్నట్లు. అట్లనే నిద్రపోతానికి కొత్త టెక్నాలజీతోని బెర్తులు డిజైన్ చేసి ఉన్నాయి. షిమ్మ షీకట్ల అచ్చం ఇంట్లో వండుకున్న ఫీలింగ్ వచ్చేటట్లు తయారు చేసిర్రు మంచాలను. పైన వండుకుంటోళ్ళు హల్కా ఎక్కి దిగేటందుకు నిచ్చెనలు పెట్టిర్రు. అంతేకాదు దివ్యాంగులు హల్కగా ఒకటికి రెండుకి పోతానికి వాళ్లకు తగ్గట్లు పాయఖానాలు ఏర్పాటు చేసిర్రు. బండ్ల ఏమన్నా దొంగతనం దోపిడీ అసొంటి అయితే వెంటనే పట్టుకుంటానికి సీసీ కెమెరాలు పెట్టి అట్లనే ఆటోమేటిక్ స్మూత్ డోర్లు పెట్టిర్రు. మొత్తానికి బండి ఎక్కి పండుకుంటే చాలు విమానంలో పోయినట్లే ఉంటది. అసలు విమానంలో కూడా ఇంత ఇసరంగా ఉండదు కావచ్చు అని అనుకుంటుర్రు గీ రైలును చూసిన జనాలు. ఏదేమైనా హౌరాకెంచి గౌహతి ప్రయాణం మరింత హల్కగా అయ్యింది. ఈ బండెక్కి పోతే కేవలం పద్నాలుగు గంటలలోనే ఎటైనా చేరుకోవచ్చు. ఏదేమైనా రాను రాను ప్రయాణాలు మరింత హల్కగా అవుతున్నాయి పో.